Hey guys, welcome back to our channel Medical Study Fusion. మనకు తెలిసిందే, మన దేశం రైతు దేశం అనుకుంటాం. కానీ ఆ రైతు జీవితంలో ఎంత కష్టం ఉందో మీకు తెలుసా? ఈరోజు మనం ఈ రైతు గురించి తెలుసుకుందాం. ఆయన 2 లక్షల రూపాయల పెట్టుబడితో 2 ఎద్దులను పెంచారు. ఆయనకు వచ్చే ఆదాయం గురించి మీరు వింటే ఆశ్చర్యపోతారు. పనులు చేస్తున్నారు కానీ పని దొరికితేనే ఆయనకు ₹2,200 సంపాదన వస్తుంది. అదే పని దొరకకపోతే ఆ రోజు చేతికొచ్చేది శూన్యం. వచ్చినప్పుడు ఎద్దులతో కలుపు తీయడం, పొలాలు దున్నడం వంటి పనులు చేస్తారు. ఇలాంటి కష్టాన్ని చూసినప్పుడు మనం రైతుల కోసం ఏదైనా చేయాలి అనిపించిందా? రైతు జీవితం అంటే మాత్రం మనం ఊహించే పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన ప్రకృతి కాదు. అది ఆ రైతు చేతుల కష్టం, చెమట, పెట్టుబడి, ఇంకా ఎన్నో నమ్మకాలు కలిసిన జీవితం. రైతు జీవితం అంటే కష్టం, కానీ ఆ కష్టానికి తగిన విలువ కల్పించాలి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మన రైతుల గురించి అవగాహన పెంచండి. రైతు బలపడితేనే మన దేశం బలపడుతుంది.
నమస్కారం అండి. నా పేరు అనీసమ్మ. మీ పేరు?
శంకరు.
శంకర్. మీరేం చేస్తున్నారు?
వ్యవసాయం.
వ్యవసాయమా? ఇదేంటిది?
అరక ఎద్దులు.
అరక ఎద్దు. దీని ద్వారా ఏం చేస్తాం?
నాగలి.
ఏం చేస్తారు దీన్ని?
ఈ మామూలుగా మొక్కజొన్న వేసుకోవచ్చు, మిరపల్లో తోలుకోవచ్చు.
ఓకే.
అది.
ఇది ఇంకా మెరక తోలుతుంది అనమాట, దున్నిద్ది.
దున్నుతా ఉన్నది.
ఓకే. దున్నుతారు కదా! మీరేం చేస్తారండి ఇక్కడ? ఇదేనా ఇది పొలం?
ఆ పొలం మాది కాదు. నేను ఆ బాడికి వచ్చా అరక్కి.
బాడిక్కి వచ్చారా? ఓకే. ఎంత ఇస్తారండి?
ఒక ఎకరానికి 2000, 200.
200. ఒక్క రోజుకి 200. ఎంతసేపు అండి పని చేసేది?
ఎంతసేపు ఇప్పుడు ఎకరం మామూలుగా పట్టిద్ది, దానికి కల్లా పట్టిద్ది. అది.
మార్నింగ్ ఏ టైంకి వచ్చారు?
మేము పొద్దుకాల 7:30కి వచ్చాం.
7:30కి వచ్చారా? సాయంత్రం
సాయంత్రం మళ్ళీ ఆనకాల 7ంటికి ఇస్తాం. 6, 7 అయిద్ది.
7ంటికి అయిపోయింది. ఓకే. 6, 7 అయిద్ది. అంటే 12 గంటలు మీరు కష్టపడితే మీకు 200 వస్తుందా? అంటే ఈ రెండు ఎద్దులు మీవేనా అండి? ఓకే. దీనికి ఎంత అయిద్దండి ఖర్చు? మేత కానీ ఏదో ఒకటి.
అయ్యి 1,90,000 ఎద్దులు.
ఒక్కొక్క ఎద్దా లేదంటే రెండు కలిపా?
జత జత.
జత 1,90,000. ఓహో! మీ ఖర్చు, మీ పెట్టుబడి 2 లక్షలు. ఓకే. ఇంకా దీనికి ఖర్చు, మళ్ళీ దీనికి మేత తేవాలిగా,
ఉలవలని, మరి మేతని, సొప్పని,
మళ్ళీ వీటికి ఏవో ఒకటి చూసుకోవాలిగా.
అన్నీ ఉన్నాయి.
అంటే మీకు వచ్చే ఆదాయంతో మీరు తృప్తిగా ఉన్నారా అండి?
అంటే మాకు పొలం ఉంది కాబట్టి మేము ఇక మిరపచేలలో తోలుకుంటా.
మీకు పొలం ఉందా అండి? ఎంత పొలం ఉంది?
ఒక 5 ఎకరాలు.
5 ఎకరాలు ఉందా? దాంట్లో ఏమేమి పండిస్తారండి?
మిరపలు, పత్తి.
ఓకే. ఒకవేళ పొలం లేకుండా ఇంకా వేరే వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఉంటారు మరి.
ఉండారా తోలు బాడికి తోలుకుంటా, కూలికి తోలుకుంటా ఉంటారు.
అంటే ఒక రోజుకి 200 కదండి వచ్చేది.
అంటే 2,200.
2,200 వస్తాయా? ఓకే.
అంటే మళ్ళీ
ఎకరానికి 2,200 వస్తాయా? ఓకే.
మామూలుగా మళ్ళీ మిరపల్లో తోలితే ఎకరానికి 700.
మిరపల్లో తక్కువ.
అంటే ఇది నాగలుగా తిరిగి తిరిగి ఎక్కువ రేటు.
ఓకే. ఓకే.
మళ్ళీ పచ్చిలో కానీ మిరప తోటలో కానీ తోలితే 700.
ఓకే.
పోతే నాగలి దున్నితే మిరపల్లో 1500.
ఓకే. మరి మీకు వచ్చే ఆదాయంతో మీరు హ్యాపీగానే ఉంటున్నారా?
అంత సరిపోయిద్ది, ఏముండదు.
సాటిస్ఫైడ్గా ఉంటున్నారా?
ఒకళ్ళ కింద పోకుండగా.
సరిపోయిద్దా? ఓకే.
అది అందరు మేపలేరు.
మీరేమైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారండి? మీరేమైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారా? అందరూ మేపలేరా?
అది ఖర్చు ఎక్కువైద్ది.
ఎందువల్లండి? మళ్ళీ
కొనుక్కురావాలంటే ఇప్పుడు మరి తవుడు కాదు, ఉలవలు, రాగులు, రాగులు అట్లా జొన్నలు.
మళ్ళీ ఇవి తౌడు తింటాయా? ఉలవలు. ఆహా! ఉలవలు పెడతారు. హ్మ్. హ్మ్. జొన్నలు పెడతారా? ఇంకేమేమి పెడతారండి దీనికి ఫుడ్?
అంటే ఎక్కువ ఉలవలు వాడతారు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇది ఎలా ఆగిపోయింది? మీరు ఆపంగానే ఆగిందా?
అంటే మామూలు మనం తోలితే ఆగుతాయి.
ఆ! ఎలా తోలుతారు?
మామూలు ఇట్టంటే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఓహో! లేదంటే ఇంకా ఆగుతాయి. మీ మాట వింటాయన్నమాట.
ఆగుతాయి. ఆగుతాయి.
అటేనా?
చూసారు కదండి ఈ రైతు యొక్క జీవనోపాధి. అండ్ మళ్ళీ వచ్చేసరికి ఈ పంటలకి నీళ్లు పక్కన బ్యారేజ్ నుంచి అందుతాయంట, పక్కన కాలువ ఉంది, అక్కడ నుంచి పడతారు అన్నట్టు చెప్పారు. అలాగే మీకు మా వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.